Alluri జిల్లా చింతపల్లి మండలం తాజంగి గ్రామంలో ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు. తాజంగి గ్రామంలో ప్రతి సంవత్సరం శ్రీకృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ ఏడాది కూడా చాలా ఘనంగా జరిగాయి. శ్రీకృష్ణ గోపికల వేషధారణలో చిన్నారులు నృత్య ప్రదర్శనలు చేశారు. ఈ నృత్య ప్రదర్శనలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. స్థానికులు కోలాటాలు, దింసా నృత్యాలతో అక్కడకు చేరిన భక్తజనానికి ఆహ్లాదాన్ని పంచారు. ఈ కృష్ణాష్టమి సందర్భంగా ప్రతి ఏటా వందలాది మందికి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడమే కాకుండా వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఉచిత వైద్యం అందించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఏడాది కూడా నిర్వాహకులు ఆ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా మాదిరిగా ఈ ఏడాది కూడా ఇతర జిల్లాల నుంచి తరలివచ్చిన భక్తులు వేడుకల్లో పాల్గొని ఆనందించారు. సుమారు ఈ కృష్ణాష్టమి వేడుకల్లో వెయ్యి మందికి పైగా భక్తులు పాల్గొని ఈ పండుగను విజయవంతంగా చేయటం ఆనందదాయకం. అనంతరం ఉట్టుకొట్టే వేడుకలను ఘనంగా ముగించారు.
కృష్ణుని ప్రియులారా, రారండో పాడండో కీర్తన ప్రియులారా, రారండో పాడండో రాసలీల చేయండో, రారండో పాడండో ప్రేమ.
ఆడే సమ్మోహన మురళీధారి, హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి. దత్తాత్రేయ అయ్యప్ప రూప ప్రమదాధీశ నమామి. తల్లివి నీవే, తండ్రివి నీవే. తల్లివి నీవే. మూగ చూచి కేక వేసే మూగ మూడు విధములాయరా, ఓ వెంకటేశ దీని భావము నీకే తెలుసురా. ఆకాశాన పోయే కాకి మూగ చూచి కేక వేసే మూగ మూడు విధములాయరా, ఓ వెంకటేశ దీని భావము నీకే తెలుసురా. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. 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 పింఛనధారి బృందావన సంచారి, హే నెమలి పింఛనధారి బృందావన సంచారి, హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి, హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి. రారండో పాడండో కృష్ణుని ప్రియులారా, రారండో పాడండో కీర్తన ప్రియులారా, రారండో ఆడండో రాసలీల చేయండో, రారండో ఆడండో ప్రేమలీల చూడండో. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద కుల ప్రియులారా రారండో పాడండో మోహన ప్రియులారా రారండో ఆడండో రాసలీల చేయండో రారండో ఆడండో ప్రేమలీల చూడండో హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర ఐశ్వర్యదాయిని సిద్ధ్యర్థి శరణం శ్రీకాత్యాయని శ్రీకన్య శరణం అమ్మా నారాయణి దేవి నారాయణి లక్ష్మీ.
దత్తాత్రేయ అయ్యప్ప రూప నమదాది నమామి. తల్లివి నీవే, తండ్రివి నీవే.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. జగధారి బృందావన సంచారి హేళ.
పింఛనధారి బృందావన సంచారి హే గోపి సరసములాడే సమ్మోహన మురళీధారి హే గోపి సరసములాడే సమ్మోహన మురళీధారి. రారండో పాడండో కృష్ణుని ప్రియులారా, రారండో పాడండో కీర్తన ప్రియులారా, రారండో ఆడండో రాసలీల చేయండో, రారండో ఆడండో ప్రేమలీల చూడండో. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద.